Hello all, welcome back to our channel Unique Varma. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నేను ఒక కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటి అంటే చికెన్ పికిల్. యూజువల్గా వచ్చేసి నాకు చికెన్ పికిల్ అయితే ఎక్కువ అమ్మను అత్తమ్మనే పట్టిస్తారు. కానీ ఈసారి నేను ట్రై చేద్దాము అని చెప్పి నేను ఇద్దరి సజెషన్స్ తీసుకొని, ఇటు అమ్మ సజెషన్స్ ఇటు అత్తమ్మ సజెషన్స్ తీసుకొని చేశానన్నమాట. ఫస్ట్ వచ్చేసి నేను ఆయిల్ అనేది హీట్ చేసుకున్నాను. ఆయిల్ వచ్చేసి మనం ఏదైనా యూస్ చేయొచ్చు, లైక్ సన్ఫ్లవర్ ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు, వేరుశనగ నూనె అయినా యూస్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ వేరుశనగ నూనె అనేది యూస్ చేశానన్నమాట. ఏంటంటే వేరుశనగ నూనె వేస్తే కొంచెం టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక నేను వచ్చేసి 1.5 కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఆ చికెన్ని ముందు బాగా ఒక 4-5 టైమ్స్ వాష్ చేసేసి అందులోనే సాల్ట్ అండ్ పసుపు కూడా వేసి బాగా వాష్ చేసుకున్నాను ఒక 2 టైమ్స్. చేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసుకుని పక్కన పెట్టేసుకొని చికెన్ని నేను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై అయితే చేసుకున్నాను. ఇప్పుడు నేను చూపించాను కదా, అంతవరకు ఫ్రై అయితే సరిపోతుంది. అంటే మరీ క్రిస్పీగా అయినా కానీ బాగోదు, అలానే మరీ మెత్తగా ఉన్న పచ్చడి పాడైపోతుంది అనమాట. సో ఆ పీసెస్ అన్నీ పక్కన పెట్టేసుకున్నాక ఫస్ట్ వచ్చేసి తాలింపు. తాలింపుకు నేను ఏం యూస్ చేశానంటే జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు అండ్ మెంతులు ఇవేసి కొంచెం తాలింపు అనేది ఫ్రై అయ్యి కొంచెం మంచి స్మెల్ అనేది మనకి బయటకు వస్తుంది కదా, ఆ స్మెల్ వచ్చే వరకు అదనేది కొంచెం ఫ్రై చేసుకున్నాను తాలింపుని. దాంట్లోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట. ఇక్కడ నేను వచ్చేసి 1.5 కేజీ చికెన్కి నేను కేజీ పప్పు నూనె అయితే యూస్ చేశాను. దానికి చెప్పాలంటే ఒక చిన్న కప్, ఒక 2 కప్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది తీసుకున్నాను. ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అలా ఫ్రై అవ్వకపోతే ఏమవుతుందంటే పచ్చడి కూడా మనకి ఎక్కువ రోజులు ఉండదు, అలానే స్మెల్ కూడా కొంచెం పచ్చి స్మెల్ అనేది వస్తుంటుంది. దాంట్లోనే ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు కలిపి మిక్స్ చేశాను. మిక్స్ చేసి అవి కూడా ఒక 3 కప్స్ తీసుకున్నాను. దాంతోపాటు కారం వచ్చేసి ఇంకా అది మీ ఇష్టం అండి, మీ స్పైసీకి తగ్గట్టు మీరు తీసుకోండి. సాల్ట్ కూడా ఆ క్వాంటిటీకి సరిపడా మీ టేస్ట్కి తగ్గట్టు మీరు సాల్ట్ కూడా తీసుకోండి. దాంతోపాటు ఏంటంటే గరం మసాలా, ఇది హోమ్ మేడ్ గరం మసాలా అనమాట. అత్తమ్మ ఇచ్చారు నాకు. ఆ గరం మసాలా అనేది కొంచెమే యూజ్ చేశాను, ఎక్కువ వేయలేదు. ఎందుకంటే నిహా కూడా బాగా తింటాడనమాట చికెన్ పచ్చడి, అందుకే కొంచెం గరం మసాలా అనేది యూజ్ చేశాను. ఇప్పుడు అవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మీకు గనక ఈ స్టేజ్లో ఆయిల్ ఏదన్నా తక్కువగా అనిపించింది అంటే గనక ఇంకొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. నాకు కొంచెం ఆయిల్ తక్కువ అయినట్టు అనిపించింది, సో నేను ఇంకొంచెం ఆయిల్ అనేది యాడ్ చేశాను. అవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి, ఎందుకంటే ఎక్కడన్నా గడ్డలు కనుక ఉంటే కనుక మనకి తినేటప్పుడు లైక్ ఉప్పు ఎక్కువ తగలటం కానీ, లేకపోతే కారం గడ్డలా తగలటం కానీ అలా అనేది అవుతుంది అనమాట. సో మనం ఏంటంటే అది బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇలా ఒక ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేశాక, లైక్ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేశాక ఒక 5 మినిట్స్ అనేది నేను వాటిని అలానే ఉంచేసాను కలుపుతా. నెక్స్ట్ వచ్చేసి ముందు నేను ఫ్రై చేసుకున్నాను కదా ఈ చికెన్ పీసెస్ అని, అవన్నీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా ముక్కలన్నీ కలిసేలాగా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు లెమన్ జ్యూస్ మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసాక యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని వన్ నైట్ అలా పక్కన పెట్టేస్తే కనుక బాగా ఊరుతుంది పికిల్ అనేది. అసలు నెక్స్ట్ డే వేడి వేడి అన్నంలో ఒక ముక్క వేసుకొని కొంచెం గ్రేవీ వేసుకొని తింటే ఉంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్.